సుఖీ భవ. సాంబశివారెడ్డి తెలుగు భజన్ ఛానల్లో నేడు నూతన పరిచయం యువ కవి గాయకులు రాఘవదాసు గారు, శ్రీకాకుళం. వీరు పాడిన పాటను విని ఆశీర్వదిస్తారని ప్రార్థన.
జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల. రామనీదే భారమంటూ దారి కోరితిరా, రామనీదే భారమంటూ దారి కోరితిరా, ప్రేమతో నన్ను గావర ప్రెన్ను తింటును దయగనరా, జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల. గాయమై మది భ్రాంతినున్నా స్వామిని పైన, గాయమై మది భ్రాంతినున్నా స్వామిని పైన, గేయమే వినిపించద నయమీవని శుభకరణ, జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల. రాతలో గల జీవితాలు కలత చెందేను, రాతలో గల జీవితాలు కలత చెందేను, రాతలే నే రాసిన కవి రాఘవదాసుడను, జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల జనకానతి పరిపాల, జానకి వరశీల.
మా ఈ ఛానల్లో మీకు అందిస్తున్న పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ విఎస్ఎస్ రెడ్డి.